Hi friends, welcome to Unleash The Mystery YouTube channel. ఈ వీడియోలో నేను మీకు చూపించేది కొన్ని వందల వేల లక్ష సంవత్సరాల చరిత్ర దాగి ఉన్న ప్లేస్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఈ ప్లేస్ kolar దగ్గర అయితే ఉంది. ప్రజెంట్ ఈ ప్లేస్ని Anthargangey అంటారు, ఇంకా Dakshinakashi అని కూడా పిలుస్తారు ఈ ప్లేస్ని. నేను చేసిన రీసెర్చ్ ప్రకారము ఇక్కడ ఈ Anthargangey అనే ప్లేస్ చాలామందికి ఆ చరిత్ర గురించి తెలీదు. సో అందరికీ తెలియాలి అని చెప్పేసి నేను కొద్దిగా ఆ ప్లేస్ మీద రీసెర్చ్ చేసి సో ఈ వీడియో అయితే చేస్తున్నాను. కంప్లీట్గా చూడండి, వీడియో అయితే చాలా అద్భుతంగా ఉండిపోతుంది. సో అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే ఇది Anthargangey, ఇక్కడ ఒక గంగా నది ఇక్కడ పుడుతుందని చెప్పేసి, ఇక్కడే స్వయంగా ఒక నది పుడుతుందని చెప్పేసి అందరూ చెప్పుకుంటారు. పైన శివుని దేవాలయం ఉంది, లోపల ఇంకా పెద్ద పెద్ద గుహలు అయితే ఉన్నాయి. సో నేను చేసిన రీసెర్చ్ ప్రకారం ఈ ప్లేస్ కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల వెనక్కి వెళ్తే ఈ ప్లేస్లో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది ఫ్రెండ్స్. మీ అందరికీ పరశురాముడు తెలుసు, ఆ శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి ఒకటి పరశురాముడు అవతారం మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ పరశురాముడు కార్తవీర్యార్జునుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది. కార్తవీర్యార్జునుడికి 1000 చేతులు కలిగి ఉంటాడు. సో పరశురాముడు ఆ 1000 చేతులు కలిగినటువంటి కార్తవీర్యార్జున్ని తన 1000 చేతులు నరికి తనని చంపిన ప్రదేశం కూడా ఈ Anthargangey అని చెప్పేసి నేను చేసిన రీసెర్చ్ ద్వారా అయితే తెలిసింది. సో ఈ ప్లేస్లోనే పరశురాముడు కార్తవీర్యార్జునుడిని చంపేశాడు అనేసి నాకు తెలిసింది. ఇంకా ఈ ప్లేస్లోనే పరశురాముడు 21 సార్లు ఈ భూమండలం మొత్తం తిరిగి ఒక్క క్షత్రియుని కూడా మిగల్చకుండా చంపేస్తాను అని ప్రతిజ్ఞ చేసి వెళ్ళాడంట. ఎందుకంటే కార్తవీర్యార్జునుని చంపేసిన తర్వాత పరశురాముడు తండ్రి అయినటువంటి జమదగ్నిని కార్తవీర్యార్జునుల కొడుకులు చంపేస్తారు. అప్పుడు తన తల్లి 21 సార్లు అరుస్తుందంట, పరశురామ పరశురామ అని. తన తల్లి ఎన్నిసార్లు పిలిచిందో తనని అన్నిసార్లు లెక్క పెట్టుకొని అన్నిసార్లు ఈ భూమండలం మొత్తం తిరిగి మొత్తం క్షత్రియులందరినీ చంపేశాడంట. సో అంత అద్భుతమైన ప్రతిజ్ఞ చేసింది కూడా ఈ ప్లేస్లోనే అని చెప్పేసి నాకు తెలిసింది. సో మనం పైకి వెళ్ళేసి మొత్తం క్లియర్గా అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ Anthargangane Dakshinakashi అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. సో చూస్తున్నాం కదా, స్టెప్స్ అయితే పై వరకు ఉన్నాయి. పైన ఒక శివాలయం ఉంది. సో పైకి వెళ్ళేసి మనము క్లియర్గా అయితే చూద్దాము. ఎంతో హిస్టరీ కలిగిన ప్లేస్ ఫ్రెండ్స్. దీని గురించి ఎవ్వరికి తెలీదు, బట్ ఈ అందరికీ తెలియాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది అందరికీ Anthargangey ఒక ట్రెక్కింగ్ ప్లేసు అని చెప్పేసి తెలుసు, బట్ ఇక్కడ అంత హిస్టరీ జరిగిన ప్లేస్ ఇది.
ఇంకా ఈ ప్లేస్లో నంది నోట్లో నుంచి నీరైతే ఎప్పటి వస్తూనే ఉంటుందంట ఫ్రెండ్స్. ఎంత కరువు వచ్చినా కూడా అక్కడ నీళ్ళు అయితే ఆగవంట ఆ నంది నోట్లో నుంచి నీళ్లు రావడము. సో మీరే చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి వర్షాలు అయితే లేవు, ఫుల్ సమ్మరు, ఎక్కడ చూసిన చెట్లంతా ఎండిపోయి అడవులంతా ఎండిపోయినాయి. బట్ ఆ నందిలో ఇక ఈ అంతర్గంగా గుడి లోపల ఉన్న నందిలో నీళ్ళు అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు ఫ్రెండ్స్. అదైతే ఆ సన్న ఒక సొరంగం లాగా ఉంటుంది. ఆ సొరంగం లోపల నుంచి అయితే నందిలో నుంచి నీళ్ళు వస్తున్నాయి. సో ఈ నందిలో నుంచి వచ్చే నీళ్ళని ఇక్కడ ఉన్న kolarలో వచ్చి ప్రజలందరూ పట్టుకుని వెళ్ళి తాగుతారు. ఇక్కడ చూస్తున్నా కదా, ఒక చిన్న రూమ్ లాగా ఉంది కదా, ఈ రూమ్లోనే నంది అయితే ఉంటుంది. చూస్తున్నా కదా, అక్కడ ఆ నంది నోట్లో నుంచినే నీళ్లు ఎప్పటి నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్నాయంట. సో లోపల సొరంగం ఉంది, బట్ ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్కడ ఎక్కడ కానీ పైపు వేసినట్టు కానీ పైపు ఉన్నట్టు కానీ ఏం తెలియదు ఫ్రెండ్స్. లోపలైతే ఒక గర్భగుడి ఉంది, శివాలయము. ఆ గర్భగుడి లోపల నుంచి నీళ్ళు వస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. సో మనమైతే ఆ గుడి లోపలికి వెళ్ళేసి ఒకసారి చూద్దాము, ఈ సరౌండింగ్ మొత్తం కూడా చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. సో ఇది అంతర్గంగలో ఉండే టెంపుల్ ఫ్రెండ్స్. సో లోపల మనము కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం, ఇదే Dakshinakashi అని పిలుస్తారు ఈ అంతర్గంగని. సో గర్భగుడి అయితే చూసారు కదా ఫ్రెండ్స్, లోపల అద్భుతమైన శివలింగం ఉంది. ఎంత కొన్ని వందల సంవత్సరాల హిస్టరీ ఉన్న శివలింగము. సో నేనైతే ఇప్పుడు గుడి వెనక్కి అయితే వస్తున్నాను. సో ఇక్కడ ఎక్కడైనా పైపు వేశారా ఆ నందిలో నుంచి నీళ్ళు రావడానికి అని చెప్పేసి చెక్ చేయడానికి వస్తున్నా. ఇంకా ఈ కొండ మీద నుంచి ఏదైనా నది లాంటిది అయితే వచ్చి ఆ నందిలో వస్తున్నాయని చెప్పి చూడడానికి కూడా వచ్చాను. బట్ ఇప్పుడైతే దాదాపు 6 మంత్స్ వర్షాలు లేవు, మొత్తం చెట్లంతా ఎండిపోయి ఎక్కడ ఒక్క చుక్క నీరు లేదు కొండ మీద నుంచి రావడానికి కూడా. సో నేను బాగా గమనించింది ఏంటంటే ఈ గర్భగుడి ఆ నంది కరెక్ట్గా రెండు ఒకే పక్క పక్కనే ఉంది ఫ్రెండ్స్. ఈ గర్భగుడిలో నుంచినే నీళ్ళు అయితే వస్తున్నాయి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీరు స్టార్టింగ్లో చెప్పే కదా నేను ఇక్కడ ఒక నది పుడుతుంది అని చెప్పేసి, ఈ గర్భగుడిలో నుంచినే ఒక నది పుట్టి ఆ నంది నోట్ల నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక బిగ్ mystery అని చెప్పచ్చు. సో ఇంకా పరశురాముడు కార్తవీర్యార్జును చంపింది కూడా ఇక్కడే అని చెప్పేసి ఇక్కడ నేను చేసిన రీసెర్చ్ ప్రకారం నాకు తెలిసింది. ఈయన్నే Dakshinakashi అని కూడా పిలుస్తారు. సో ఇంకా పైన చాలా మటుకు కేవ్స్, గుహలు ఉన్నాయంట. బట్ ఆల్రెడీ టైం అయిపోయింది, వీడియో ఇంకా పైకి వెళ్ళి తీయడానికి టైం లేక నేను పైకి వెళ్ళట్లేదు. బట్ డెఫినెట్గా ఇప్పుడు ఒకసారి పైన ఉన్న గుహలు మొత్తం నేను వీడియో తీసైతే మీకు చూపిస్తాను.
చూశారు కదా, ఇక్కడ ఉన్న Dakshinakashi అని చెప్పేసి ఈ ప్లేస్ని పిలుస్తారు. ఇంకా Anthargangey అని చెప్పేసి కూడా పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి శివాలయం ఉంది, అద్భుతంగా ఉంది ప్లేసు. కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ప్లేసు. ఇంకా ఇక్కడ ఈ ప్రత్యేకం ఏంటంటే నంది ఫ్రెండ్స్. ఆ నందిలో నుంచి నీళ్లు ఎంత కరువు వచ్చినా కూడా నీళ్లు వస్తూనే ఉంటాయంట. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరికి తెలియదు. సో మీ భూమి లోపల నుంచి వస్తున్నాయి. సో ఇక్కడే ఉద్భవించి అదొక ప్రత్యేకమైన ప్లేస్ అని చెప్పొచ్చు ఈ Anthargangeyలో. సో ఇంకా స్టార్టింగ్ నుండి మీకు ఇక్కడ గుహలు ఉన్నాయని చెప్పేసి చెప్పాను కదా. సో ఇవైతే చాలా పైన ఉన్నాయి, కొండ పైన ఉన్నాయి. సో పైకి వెళ్ళాలంటే చాలా టైం పడుతుందంట. సో నాకు ఆల్రెడీ టైం లేదు, మబ్బు అయిపోతుంది, అక్కడికి వెళ్ళలేక వీడియో అయితే చేయలేకపోతాను. బట్ డెఫినెట్గా ఎప్పుడో ఒక రోజు ఆ గుహలన్నీ నేను మీకైతే చూపించబోతున్నాను. సో కంప్లీట్గా వ్యూ అయితే చూశారు కదా. సో అంత చరిత్ర దాగి ఉన్న ప్లేస్, అందరూ విజిట్ చేయండి. సో లోపల శివాలయం ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడికి వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉంది. సో ఈ వీడియో మీరు చూసి దీని గురించి మీకు తెలిసి 10 మందికి తెలిసేలాగా షేర్ చేయండి. అందరూ ఇక్కడికి విచ్చేయండి, ఆ శివాలయాన్ని దర్శించుకోండి. సో మనం మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.